హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి Vijayawada city Bandar road Kamineni hospital దగ్గర ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి కేవలం 28,07,000 రూపాయలకి అయితే సేల్కి వచ్చిందనమాట. చాలా మంచి ఆఫర్ సేల్ అండి. ఎస్ఎఫ్టీ పరంగా కూడా చాలా పెద్ద ఫ్లాటు, రీసెంట్గా కట్టుకున్న బిల్డింగు. సో మనకి ఇంటీరియర్ వర్క్ కానీ ఎలివేషన్ కానీ అంతా కూడా బాగుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ బిల్డింగ్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. మొత్తం టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 910 SFT వస్తుంది. కార్ పార్కింగ్ కూడా ఉంది. మనకి 30 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి ఇది. సో మన బెంజ్ సర్కిల్ నుంచి 7 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. బందర్ రోడ్ నుంచి 100 మీటర్ లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. చాలా దగ్గరగా ఉంటుంది బందర్ రోడ్ నుంచి. కామినేని హాస్పిటల్ రోడ్ అనమాట ఇది. సో చూస్తున్నారు కదా, ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. కిందంతా కూడా పార్కింగ్ టైల్స్, స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదండి. యాస్టీస్గా మీరు ఈ ప్రాపర్టీని తీసుకున్న వెంటనే ఆక్యుపై చేసుకోవచ్చు. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో చూడొచ్చు ఇక్కడ మీరు. ఇది మనకి ఇప్పుడు 28,07,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుంది. ఇదంతా కూడా కామన్ క్యారిడార్, గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు, స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు స్టెప్స్కి. సో మనకి ఈ ఫ్లాట్ అయితే ఇక్కడ మనకి నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే సేల్కి వచ్చిందండి. సింహద్వారం టేకువుడ్ సింహద్వారం ఇచ్చారు. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో గేట్ కూడా వస్తుంది. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయి. సో మనకి అంతా కూడా సేఫ్టీగా గ్రిల్స్ అన్ని కూడా ఉన్నాయి కాబట్టి బట్టలు అవి ఆరేసుకోవడానికి, అదేవిధంగా సేఫ్టీ ప్రికాషన్ పరంగా చాలా చాలా బాగుంటుంది సెక్యూరిటీ పర్పస్లో. సో ఫ్లాట్ అయితే కనుక చాలా బాగుందండి. ఎక్కడ కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. లోపల కూడా మనకి కబోర్డ్స్, సీలింగ్స్ అన్ని కూడా కంప్లీట్గా చేస్తున్నాయి అనమాట. సో ఫ్లాట్ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. సో మనకి బ్యాంక్ ఆప్షన్ అనేది ఏంటంటే 28,07,000 నుంచి స్టార్ట్ అయినప్పుడు అది 28,50,000 కావచ్చు, 29 కావచ్చు, 30 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ ఎవరు కాంపిటేటర్ లేకపోతే కనుక సేమ్ రేట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.